Hey amigos, namaste. This is Mahi. Welcome to India Glitz Telugu. And right now మనం ఇప్పుడు ఉన్నాం చీరాల్లో అనమాట. చీరలు ఎక్కడ అంటే వెంటనే బాగా గుర్తొచ్చేది చీరాల. ఎస్, చీరలు బాగా ఫేమస్. చీరాల గురించి ఈ రోజు స్పెషల్ ఏంటంటే అసలు ఆ చీరలు ఎలా తయారు చేస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు, వీళ్ళు ఎక్కడి నుంచి మార్కెటింగ్ చేస్తారు, మన మార్కెట్ వరకు ఈ చీరలు ఎలా వస్తాయి, ఎలాంటి కలర్స్ యూస్ చేస్తారు, ప్రింటింగ్ ఎలా చేస్తారు, ఇవన్నీ నాకు బాగా తెలుసుకోవాలని ఉంది. అందుకే ఇప్పుడు చీరాల వేవర్స్ వారి factory అవుట్లెట్కి వచ్చేసాం. వాళ్ళ అవుట్లెట్లో అసలు ఎలాంటి ప్రోడక్ట్స్ తయారవుతుందో చూద్దాం. Let's go inside. So ఇక్కడ మీకు పైన ఇక్కడ బయట కనిపిస్తుంది అనుకోవద్దు, లోపల చాలా పెద్ద యూనిట్ ఉంది. అసలు ఆ యూనిట్ ప్రాసెసింగ్ ఎలా జరుగుతుందా, యూనిట్ లో ఆ శారీస్ ఎలా వర్క్ అవుతున్నాయి, ఇవన్నీ చూద్దాం. సో నాతో పాటు రండి.
K S R Handlooms Private Limited administrative manager Ravindra Babu అండి నా పేరు. సో ఈ K S R Handlooms Private Limited nineteen ninety ఫైవ్లో దీని founder and chairman and managing director Kauthavarapu Srinivasarao గారు ఈ యూనిట్ని స్టార్ట్ చేయడం జరిగింది. కేవలం ఒక ముగ్గురు వీవర్స్తో ఈ స్టార్ట్ అయినటువంటి ఈ ఆర్గనైజేషన్ ఈ రోజు దాదాపు రెండు వేల మంది కుటుంబాలకు ఓ ఉపాధిని కలిగిస్తుంది. మాకు కావాల్సినటువంటి డిజైన్కి తగ్గట్లుగా అందమైనటువంటి శారీస్ని తయారు చేయడానికి అందమైన కలర్స్ కావాలి. ఈ అందమైనటువంటి కలర్స్ను మేము ప్రాసెస్ చేసే యూనిట్ డైయింగ్ యూనిట్. యూనిట్లో కేఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ ప్రైవేట్ లిమిటెడ్లో మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ప్యూర్ క్వాలిటీ కాటన్ యార్న్స్ ని మేము డిఫరెంట్ ఏరియాస్ లో ఉన్నటువంటి ఫైన్ క్వాలిటీ యార్న్ ని మేము ప్రొక్యూర్ చేయడం జరుగుతుంది.
ఓకే
అట్లనే ఈ ప్యూర్ సిల్క్ శారీస్ ని కూడా తయారు చేయడం జరుగుతుంది. ప్యూర్ కకూన్స్ నుంచి తయారు చేయబడినటువంటి మాకు బెంగళూరులోని సిల్లగట్ల అనే ఏరియాలో మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది.
ఓకే అచ్చా,
సో మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి సేకరించినటువంటి ప్యూర్ పట్టు పురుగుల నుంచి సేకరించినటువంటి ఈ పట్టు దారాలతోనే మేము పట్టు చీరలను తయారు చేయడం జరుగుతుంది.
ఓకే.
మా కేఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ మనం కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ యూనిట్లో ఉన్నాము. మనం ఈ మిషన్స్ని చైనా నుంచి ఇంపోర్ట్ చేయడం జరిగింది. ఇట్లాంటి మిషన్స్ దాదాపు మా దగ్గర థర్టీ మిషన్స్ వరకు ఉన్నాయి. సో మేము మా ప్రొడక్ట్స్ మీద అందమైనటువంటి ఎంబ్రాయిడరీ డిజైన్స్ని ఇవ్వడానికి ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ యూనిట్ అనేది మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మా యూనిట్లో మేము తయారు చేసినటువంటి ప్లెయిన్ శారీస్ మీద వాటికి new arrivals of the computer design computerized designs మీద ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరింగ్ చేయడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు మా యూనిట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మిషన్లోనూ ఆటోమేటిక్గా చమ్కీ మిషన్, ఆర్యా మిషన్ ఇట్లాంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎంబ్రాయిడరీ వర్క్స్ని చేయడం జరుగుతూ ఉంది. మా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లో ఈ యూనిట్ నుంచి దాదాపు పర్ డే దాదాపు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల చీరల వరకు ప్రతిరోజు ప్రొడక్షన్ వస్తూ ఉంటుంది.
డైలీ మిషన్స్ మీద ఎన్ని శారీస్ అవుతూ ఉంటాయి సార్ ఈ మిషన్స్?
డైలీ మాకున్నటువంటి మిషన్స్ మీద డైలీ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ ప్రొడక్షన్ రావడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఒక మిషన్ మీద దాదాపు రోజుకు వచ్చేసి ఒక వంద చీరల వరకు ప్రొడక్షన్ వస్తాయన్నమాట. సో ఈ high high speed latest updated technology machines అనమాట. నార్మల్గా ఇంతకుముందు ప్రీవియస్ డేస్లో ఒక మిషన్ అంటే రోజుకు ఒక పది చీరలు ఇరవై చీరలు ఇవ్వడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. కానీ ఇవి ఆర్పిఎం అనేది ఆర్పిఎం అనేది చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి దీని మీద రోజుకు వచ్చే ఒక వంద చీరల వరకు ప్రొడక్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్యూర్ ఇది మా డిజిటల్ ప్రింటింగ్ యూనిట్ అండి. ప్యూర్ ఖాదీ కాటన్స్ మీద డిజిటల్ ప్రింట్స్, ఇండియాలోనే మొట్టమొదటిసారిగా కాటన్స్ మీద డిజిటల్ ప్రింట్స్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి one and only organization K S R Handlooms private. మా యూనిట్ లో ప్యూర్ ఖాదీ కాటన్స్ మీద కాటన్స్ మీద డిజిటల్ ప్రింట్స్ ద్వారా మీకు శారీస్ ని అందించడం జరుగుతా ఉంది. సో అందమైనటువంటి డిజైన్స్ ఈ డిజిటల్ ప్రింట్స్ ద్వారా మీకు అందించడం జరుగుతా ఉంది. డైలీ దాదాపు ఒక మిషన్ నుంచి దాదాపు మాకు ఒక రెండు వందల చీరల వరకు ప్రొడక్షన్ వస్తూ ఉంటుంది ఈ డిజిటల్ ప్రింటింగ్ యూనిట్ నుంచి. మా యూనిట్ మొత్తంలో పర్ డే డిజిటల్ ప్రింటింగ్ లో థౌసండ్ శారీస్ ప్రొడక్షన్ వస్తూ ఉంటుంది. సో మేము ప్రతిరోజు ఈ యూనిట్ నుంచి వచ్చే different kind of digital printed sarees ని సో మార్కెటింగ్ కి సప్లై చేయడం జరుగుతా ఉంది. ఇండియాలోనే మొట్టమొదటిసారి ఖాదీ కాటన్స్ మీద కాటన్స్ మీద డిజిటల్ ప్రింటెడ్ శారీస్ ని అందించే ఏకైక సంస్థ కేఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ ప్రైవేట్ లిమిటెడ్. మా యూనిట్ నుంచి ఈ డిజిటల్ ప్రింటెడ్ మిషనరీ మేము చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. దీని cost around one crore rupees above ఉంటుంది. ఇలాంటి మిషన్స్ మా దగ్గర దాదాపు ఫోర్ మిషన్స్ ఉన్నాయి. ఈచ్ మిషన్ నుంచి పర్ డే వచ్చేసి hundred and fifty sarees production వస్తూ ఉంటుంది. దాదాపు per day six hundred sarees ని మేము ఈ డిజిటల్ ప్రింటెడ్ ద్వారా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మార్కెట్ కి అందించడం జరుగుతూ ఉంది. సో ఈ యూనిట్ లో ఉన్నటువంటి ఈ మిషన్స్ డిజిటల్ ప్రింటింగ్ యూనిట్ లో టెక్స్టైల్ రంగంలో high speed digital printing machines అన్నమాట.
ఓకే, సో ఆల్మోస్ట్ ఒక్కొక్కటి వన్ క్రోర్ ఉంటుంది.
వన్ క్రోర్ ఉంటుంది. సో దీనికి కన్సర్న్ అదర్ యాక్టివిటీ ఆఫ్ దీనికి ప్యాడింగ్, స్టీమింగ్, ఆఫ్టర్ ప్రింట్ తర్వాత కూడా ఈ ప్రింట్ అనేది ఫ్యాబ్రిక్ లో స్టాగ్నేషన్ అవడానికి ఇంకా ప్రీ ప్రాసెసింగ్ యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా కలిపి వన్ క్రోర్ అవుతుందండి ఒక మిషన్ వచ్చేసి.
ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు ప్రింట్ వేయించారు కదా సార్, ఇది ఎంత టైం పడుతుంది ఒక ఒక శారీకి ప్రింట్ వేయడానికి?
ఒక శారీ ప్రింట్ వేయడానికి మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ లో ఆల్మోస్ట్ శారీ ప్రింట్ అయిపోతుందండి.
ఇప్పుడు ఈ శారీ శారీ print.
Fifteen to ten minutes.
అచ్చా అచ్చా. సో మనం రెగ్యులర్ గా యూస్ చేసే నేత చీర ఉంటుంది కదా, అదే నేత చీర. సో దానిలో వీళ్ళు ఫుల్ ప్లెజ్డ్ గా కలర్ ప్రింట్ వేసి ఇస్తారు. మనం బయటకు వచ్చే మార్కెట్ లో ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లోనే ప్రింటెడ్ శారీ వచ్చేస్తుంది. సార్ బేసిక్ గా మనకి ఇది చూస్తే ఊళ్ళల్లో నేస్తామంటారు కదా, ఆ నెయ్యించే ప్రాసెస్ ఇది కదా.
అవునండి, అవును ఖచ్చితంగా.
అంటే నాకు ఫుల్ గా మిషన్ గురించి తెలియదు, కాకపోతే అక్కడ లోకల్ చేసేదానికి ఇక్కడికి తేడా ఏముంటుంది సార్?
ఓకే, ఇక్కడ లూమ్స్ లో ఏంటంటే మనము ఒక చీరలో డిజైన్ రావాలి అంటే దానికి ఎస్పెషల్లీ జాకార్డ్ మిషన్స్ అనేది ఉండాలి. ఇప్పుడు మన పైన తాళ్ళు ఏడాపడి ఉంటున్నాయి కదండి, వాటిని జాకార్డ్ మిషన్స్ అంటారు. మనకు చీరలో ఏదైతే డిజైన్ కావాలో ఆ డిజైన్ ని మన గ్రాఫ్ ద్వారా అక్కడ ఉన్నటువంటి మిషన్ కి ఇవ్వడం జరుగుతూ ఉంటది.
ప్లేట్స్.
ఆ ప్లేట్స్ అవి ఇక్కడ మీకు హోల్స్ హోల్స్ లా కనబడుతున్నాయి కదండి.
అవును అవును.
ప్రతిసారి ఒక వీవర్ ఒకసారి కాల్తో నొక్కినప్పుడు దానికంటూ ఒక స్పెషల్ డిజైన్ కి సంబంధించిన హుక్స్ అనేది లెగవడం జరుగుతుంది. దాని ద్వారా అనేది డిజైన్ అనేది వస్తుంది అనమాట.
అచ్చా,
సో దీన్ని జాకార్డు ఎస్ జాకార్డు లూమ్స్ అని అంటారు.
సో అయితే ఇంపార్టెంట్ అదే.
దీంట్లో మనం వచ్చేసి ప్యూర్ వెండి జరీ చీరలు, తర్వాత గోల్డ్ జరీ చీరల్ని మనము నేయించడం అనేది జరుగుతూ ఉంటుంది.
ఇప్పుడు ఇది గోల్డా కాదు కదా?
అంటే హాఫ్ అండ్ జరీ అంటారు ఇది.
అచ్చా అచ్చా.
సో గోల్డ్ షేడ్ ఉంటుంది అనమాట. దీంట్లో కూడా one G gold, two G gold, three G gold అని ఉంటుంది. సో మనం చీర ఇచ్చే దాంట్లో కనుక three grams gold, four grams gold zari use చేసినట్లయితే మనం యూజ్ చేసినటువంటి రా మెటీరియల్ బట్టి తన యొక్క చీర యొక్క కాస్ట్ అనేది పెరుగుతూ ఉంటుంది.
ఓకే.
అట్లానే డిజైన్ ని బట్టి కూడా, సో ఒక డిజైన్ రావడానికి వీవర్ కనీసం మినిమం ముప్పై రోజుల పాటు నేయడం జరుగుతూ ఉంటుంది. ఒక డిజైన్ కనీసం రెండు నెలలు కూడా నేసేది ఉంటుంది. ఎందుకంటే ప్రతి వాటికి ఆ డిజైన్ ని బట్టి సో అన్ని సార్లు వీవ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో చీర యొక్క డిజైనింగ్ ప్యాటర్న్ బట్టి ప్లస్ దాంట్లో వాడే రా మెటీరియల్ ప్యాటర్న్ బట్టి మనకి చీర యొక్క కాస్ట్ అనేది డిజైన్ ఉంటుంది.
ఇప్పుడు దీనికి ఎంత టైం పడుతుంది సార్ ఒకసారి తయారు చేయడానికి?
ఒక శారీకి చెప్పాను కదా సార్ మీకు సుమారుగా మినిమం అయితే fifteen days sir, fifteen days minimum పడుతుంది.
fifteen days పడుతుంది.
అక్కడి నుంచి మనకు చీరకున్నటువంటి డిజైన్ బట్టి డిసైడ్ అయి ఉంటుంది.
కానీ ఏ మాట కామన్నట ఇంత న్యాచురల్ గా చేసే దానిలో ఇంకొంచెం బాగుంటది కదా దాని మీద కన్నా.
ఇది యాక్చువల్గా ఇది కంప్లీట్ ఇది న్యాచురల్ సిస్టమ్ అండి, ఇది హ్యాండ్లూమ్ ప్రాసెస్ అంటారు. సో ఇది సనాతనంగా మన ఎప్పటి నుంచో మన యొక్క హ్యాండ్లూమ్ వ్యవస్థలో ఉన్నటువంటి సేమ్ అదే సనాతన సాంప్రదాయ పద్ధతినే మనం తీసుకొని యూజ్ చేయడం జరుగుతుంది. కాకపోతే మా దగ్గర ఉన్నటువంటి వీవర్స్ అంతకుముందు గుంట మగ్గాలు అంటారు. సో వీవర్స్ స్టెయిన్ కాకుండా ఉండటానికి వాళ్ళకు ఒక స్టాండ్ అనేది ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి అప్డేటెడ్ టెక్నాలజీ ప్రకారం వీవరు తన శారీరకంగా కష్టపడకుండా సో ఫ్రీ మూమెంట్ ఉండడానికి చక్కగా సో ఫ్రీగా అతను వర్క్ చేసుకోవాల్సినటువంటి సదుపాయంగా మనం స్టాండ్ ఇవ్వడం జరిగింది.
అచ్చా అచ్చా ఓకే ఓకే.
అట్లానే వాళ్ళకి సరే హైడ్రాలిక్ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఆ particular electronic jacquard jacquard machine lift చేయాలంటే కాళ్ళతో ప్రెజర్ చేయాలి. ఈ కాళ్ళతో ప్రెజర్ చేయకుండా వాళ్ళు స్ట్రెయిన్ అవ్వకుండా కూడా మనం వాటికి హైడ్రాలిక్ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది.
అచ్చా అచ్చా
మన డిజైనర్ సెలెక్ట్ చేస్తారు.
ఓకే
ఈ డిజైనర్ ని మిషన్ ద్వారా థ్రెడ్స్ ఉంటాయి, ఆ థ్రెడ్స్ లో నుంచి ఇట్లా అట్లా డిజైన్ ఉంటాయి. ఇది హోల్స్ డిజైన్ చేసి మనకి ఏ టెంపుల్ కావాలో లేదా ఎలిఫెంట్ కావాలో, యానిమల్స్ అయినా టైగర్ కానీ ఏ ఫ్లవర్స్ కానీ ఏ కావాలి డిజైన్ కావాలంటే ఆ డిజైన్స్ మొత్తం ఈ థ్రెడ్ ద్వారా వస్తూ ఉంటాయి.
ఓకే ఓకే okay. అచ్చా ఓకే. ఇప్పుడు మీరు వేసింది నెమలి, నెమలి కదా?
ఇది నెమలి.
ఓకే, నెమలి ప్రింటింగ్ వేస్తున్నారు మీరు.
అవును,
Nice nice. So చూడండి ఇక్కడ వీళ్ళకి ఏ డిజైన్ కావాలంటే డిజైన్ వేస్తున్నారు. ఇక్కడ నెమలి డిజైన్ మనం అంచులు వాడతాం కదా శారీస్ వాడేటప్పుడు తెలియదు కానీ, కానీ ఇక్కడ చూస్తే ఈ ప్రింట్ పడడానికి బ్యాక్ ఎండ్ లో ఈ వీవ్ రావడానికి విలేజెస్ లో వర్క్ చేసే వాళ్ళకి తెలుసు, కానీ సిటీస్ లో ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి ప్రింట్ ఇంత బ్యాక్ సైడ్ ఇంత వర్క్ ఉంటుందని నాకు తెలియకపోవచ్చు. నాకు తెలిసి ఫస్ట్ టైం, ఎందుకంటే నేను కూడా అదే షాక్ అయ్యా. ఈ వీవ్ రావడానికి ఇంత కష్టం ఉందో చూసారు దీని బ్యాక్ సైడ్, మళ్ళీ బాడీకి కూడా వేరే డిజైన్.
ఇది సపరేట్ వేరే డిజైన్.
Yes yes
ఇది ఓన్లీ అంచు వరకు, ఇది లోపల బాడీ.
ఓకే.
మగ్గం మీద తయారు చేసినటువంటి ప్రతి చీరను KSR Handlooms లో శ్రద్ధగా ఇక్కడ క్యూసీ చేయడం జరుగుతుంది. అంటే క్వాలిటీ చెకింగ్. క్వాలిటీ చెకింగ్ లో ఇద్దరు పర్సన్స్ ప్రతి చీరని ప్రతి ఇంచ్ వెరిఫై చేయడం జరుగుతుంది. డబ్బిచ్చి కొనే ప్రతి కస్టమర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ శారీ అనేది హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారు. మేము క్వాలిటీలో ఎటువంటి రాజీ లేదు. మా దగ్గర ఏంటంటే జీరో డ్యామేజెస్ అనే కాన్సెప్ట్ తోనే వర్క్ చేస్తాం. ఇన్ కేస్ ఏదన్నా ఎప్పుడన్నా మైన్యూట్ లెవెల్లో గనక డ్యామేజ్ అని కనుక మేము ఫైండ్ అవుట్ చేసినట్లయితే అది స్పెషల్ రేట్ కింద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దాన్ని హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ప్రోడక్ట్ కింద మార్కెట్కి ఇవ్వడం అనేది జరగదు.
సార్ ఇప్పుడు చూస్తే ఇది ఇంత అందంగా ఉంది ఈ శారీ వచ్చేసి. ఇప్పుడు ఈ మగ్గం వర్క్ అయిన తర్వాత ఇక్కడ వచ్చి క్వాలిటీ చెకింగ్ అవుతుంది. దీని ప్రైస్ కాస్ట్ మామూలుగా అయితే ఎంత ఉండొచ్చు బయట మార్కెట్ లో?
దీంట్లో ప్రతి శారీకి ఏంటంటే శారీలో ఉన్నటువంటి డిజైన్, దానిలో వాడినటువంటి మెటీరియల్ బట్టి శారీ యొక్క కాస్ట్ అనేది డిజైన్ ఉంటుంది. నార్మల్ గా ఏంటంటే బ్రైడల్ వేర్ శారీస్ ప్యూర్ కంచిపట్టు చీరలు అంటారు. ఇవి ప్రైస్ రేంజ్ మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో మినిమం టెన్ థౌసండ్ నుంచి up to two lakhs to three lakhs వరకు కూడా మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. ఇప్పుడు special cost up to three to four lakhs వరకు కూడా మేము సేల్ చేయడం జరుగుతా ఉంది. ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర చూస్తున్నటువంటి చీర కాస్ట్ అయితే around thirty to forty thousand వరకు మేము ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇండస్ట్రీలోనే ఈ ఎలక్ట్రానిక్ జాకార్డ్స్ ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇంతకుముందు మా దగ్గర ఉన్నటువంటి మాన్యువల్ జాకార్డ్ మిషన్స్ కి ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ జాకార్డ్ మిషన్స్ ఈ లూమ్స్ లో ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈ లూమ్స్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మనము ఏదైనా బ్రైడ్ గ్రూమ్ యొక్క ఫోటోను కూడా మనము మన యొక్క శారీ యొక్క పళ్ళులో డిజైన్ లో తీసుకొని వచ్చే అవకాశం అనేది ఉంది. సో దీంట్లో మనము హై క్వాలిటీ శారీస్ ని మనము వీవ్ చేయడం జరుగుతా ఉంది. దీంట్లో ప్యూర్ కంచిపట్టు చీరల్ని మనం తయారు చేయడం జరుగుతా ఉంది. ఈ చీరల్లో ఉన్నటువంటి డిజైన్స్ చాలా క్వాలిటీ వస్తుంది. ప్లస్ మనకు నచ్చినటువంటి ఇమేజ్ ని కూడా మనం డిజైన్ ని కూడా తీసుకోవడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు మన బ్యాక్ సైడ్ ఉన్నది ఏంటి సార్ అసలు ఇది?
ఇవి ఎలక్ట్రానిక్ హ్యాండ్లూమ్ జాకార్డ్ లూమ్స్ అంటారండి. సో మనం సనాతన సాంప్రదాయంగా వస్తున్నటువంటి హ్యాండ్లూమ్ ని మనం ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ అనుగుణంగా అప్గ్రేడ్ చేసినటువంటి హ్యాండ్లూమ్స్ లూమ్స్ అన్నమాట. ఈ లూమ్స్ లో మనం కంచిపట్టు చీరల్ని నేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మా ఇది ప్యూర్ గా దీంట్లో ఎలక్ట్రానిక్ జాకార్డ్ ఉపయోగించినప్పటికీ ఇది పూర్తిగా హ్యాండ్లూమ్ బేస్ గా తయారు చేసేటటువంటి హ్యాండ్లూమ్ మగ్గం అనమాట. ఇందులో మనం డిజైన్ ని మనం ఇంత ముందు ఒక గ్రాఫ్ గ్రాఫ్ ద్వారా వచ్చేసి పంచ్ చేసి కార్డ్స్ ద్వారా డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ పంచింగ్ కార్డ్స్ అనేవి లేకుండా మనం ఏదైనా ఒక డిజైన్ ని మనం కంప్యూటర్ లో తయారు చేసిన తర్వాత ఆ డిజైన్ ని మనకి ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ జాకార్డ్ లో గనక చిప్ లో మనం ఇన్సర్ట్ చేసినట్లయితే మనం ఏదైతే డిజైన్ మనం నేయాలనుకున్నామో ఆ డిజైన్ ని మనము శారీలో నేయగలుగుతాం.
సో అంటే మనకి లోకల్ గా మనం మగ్గం ఎలా తయారు చేస్తాం, కాకపోతే ఇది డిజిటల్ మగ్గం అని చెప్పొచ్చు.
ఆ ఒక రకంగా ఎస్ డిజిటల్ మగ్గం.
డిజిటల్
So base technology weaver ఏదైతే ప్రతిరోజు తన యొక్క టెక్నిక్స్ ఉపయోగించాలో ప్రతిరోజు అలానే వీవ్ చేయాలి. కాకపోతే డిజైన్ పోర్షన్ వరకు ఒక డిజిటల్ గా మనకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
సార్ ఈ కాన్సెప్ట్ చాలా బాగుంది. ఇది ఎక్కడైనా ఉందా లేదంటే మీరు దీన్ని ఎస్టాబ్లిష్ చేశారా ఇక్కడ?
యాక్చువల్ గా ఈ కాన్సెప్ట్ అనేది సౌత్ లో కొన్ని కొన్ని చోట్ల అక్కడక్కడ ఒకటి రెండు మగ్గాలతో ఉన్నాయండి. కానీ మన యూనిట్ లో దాదాపు ఒక ఫార్టీ లూమ్స్ వరకు ఈ ఎలక్ట్రానిక్ జాకార్డ్ లూమ్స్ అనేది మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
ఓకే,
కాబట్టి ఇలాంటి అతిపెద్ద యూనిట్ అంటే కేఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పుకోవచ్చు.
సూపర్ సార్. ఎందుకంటే చాలా మంది ఈ హ్యాండ్లూమ్ మీద బతికే వాళ్ళకి కూడా కొంచెం డిజిటల్ యాడ్ చేసి ఇంకా మంచి అవుట్పుట్ తేడానికి ట్రై చేస్తున్నారు. నాకైతే చెప్పగానే చాలా బాగా అనిపించింది. సో అమిగోస్ మీకు saris thirty thousand, forty thousand, even one lakh కూడా వినుంటారు. కానీ ఇక్కడ శారీ వచ్చేసి ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ లాక్స్ కూడా దొరికే ఆప్షన్ ఉందన్నమాట. అదేంటి శారీస్ ఫైవ్ సిక్స్ లాక్స్ ఎందుకు అని అంటారా? సో మనందరికీ మగ్గం వర్క్ ఎంత కష్టమో తెలుసు. కాకపోతే ఆ మగ్గం వర్క్ ఇక్కడ డిజిటల్ మగ్గం వర్క్ జరుగుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మగ్గం యాస్టీస్ ఎవరు ఎలా చేస్తుంటారో ఇక్కడ పైన ఒక మిషన్ అరేంజ్ చేశారు. సో మనకి ఏమైనా ప్రింటింగ్ కావాలనుకోండి, ఆ ప్రింటింగ్ అనేది ఇక్కడ దొరుకుతుంది. మీరు ఆ ఇమేజ్ ని ఇన్సర్ట్ చేస్తే యాజ్ it is గా మీకు శారీలో ప్రింట్ వస్తుంది. అంచులో గానీ, ఆ పట్టు అంచులో గానీ, ఆ పట్టు చీర మీద వస్తుంది. సో పెళ్లిల్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి ఇది ఇంకా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. సో అందుకే అంత హై క్వాలిటీని అందించడానికి వీళ్ళు ట్రై చేస్తున్నారు అనమాట. సో ఈ కాన్సెప్ట్ చాలా బాగానే అనిపించింది. ఎందుకంటే ఇది సౌత్ ఇండియాలో కొన్ని చోట్ల మాత్రమే దొరుకుతుందంట. అండ్ ఎక్కడైతే ఇలా దొరుకుతుంది. మనకి యూజువల్లీ చూస్తుంటే రెగ్యులర్ గా మగ్గం ఇలాంటి వాటి మీద చేస్తారు, ఈ కాట్స్ మీద. కానీ ఇది యూజ్ చేస్తూ వీళ్ళు డిజిటలైజేషన్ ని కూడా యూజ్ చేసుకున్నారు. సో టెక్నాలజీని యూజ్ చేస్తూ కూడా దీన్ని ఇమేజ్ ప్రింట్ చేయడం జరుగుతుంది.
Welcome అండి. ఇది కేఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఒక క్యూరింగ్ యూనిట్ అనమాట. ఇక్కడ ఇది క్యూరింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. మన యూనిట్ లో డిజిటల్ ప్రింటింగ్ కానీ స్క్రీన్ ప్రింటింగ్ యాక్టివిటీస్ కానీ జరిగినప్పుడు ఆ ప్రింట్ అనేది మనకి ఈ శారీలో మిక్స్ అయిపోయి ఉండడానికి మనము క్వాలిటీ పారామీటర్స్ లో ఈ క్యూరింగ్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఈ క్యూరింగ్ ప్రాసెస్ లో ఈ మిషన్ లో certain temperature and soft chemicals ingredient అయి ఉండడం వల్ల ఈ మిషన్ యూజ్ చేయడం వల్ల కలర్ అనేది మనకి డిశ్చార్జ్ అవ్వకుండా లాంగ్ లైఫ్ డ్యూరబిలిటీ రావడానికి ఈ ప్రాసెస్ అనేది చాలా యూజ్ అవుతుంది. సో ఇక్కడ different kind of curing and processing units ఉన్నాయండి. ప్రతి మిషన్ కి ఒక ప్రత్యేకత ఉంది. ఇది దీంట్లో ఒక ఇంపోర్ట్ చేసుకున్నటువంటి ఇంపోర్టెడ్ క్యూరింగ్ మిషన్ అనమాట. దీంట్లో ఈ క్యూరింగ్ ప్రాసెస్ జరుగుతుంది. దీని తర్వాత హై ఎండ్ క్యూరింగ్ ప్రాసెస్ కూడా ఉంది. సో ఆ పెద్ద క్యూరింగ్ మిషన్ కూడా వెళ్తది. సో ఇక్కడ కూడా different type of curing units ఉన్నాయి. సో ఈ క్యూరింగ్ యూనిట్స్ వలన మనకి శారీ యొక్క quality and durability, output feel అనేది కస్టమర్ కి కంఫర్టబుల్ ఉండే విధంగా తయారవుతుంది. హలో అండి, ఇప్పుడు మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో డిఫరెంట్ యాక్టివిటీస్ని మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ని చూశారు కదా. మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో మీరు తయారైనటువంటి మా ప్రోడక్ట్ని మీరు మార్కెట్లో పొందాలంటే మీరు dakshin weaves అనే మా ప్రోడక్ట్ ద్వారా ఈ ప్రోడక్ట్ని మార్కెట్లో అన్ని రిటైల్ స్టోర్స్లో మా ప్రోడక్ట్ అవైలబుల్ ఉంటుంది. సో dakshin weaves అనే బ్రాండెడ్ ద్వారా మా ప్రోడక్ట్ని మీరు పొందవచ్చు. సో dakshin weaves వెబ్సైట్ కూడా ఉంది. మా ప్రోడక్ట్ కనుక మీకు కావాలనుకుంటే డైరెక్ట్గా మా dakshin weaves వెబ్సైట్కి వెళ్ళి మీకు కావాల్సిన ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకొని మీరు ఇంటి దగ్గరికి మా ప్రోడక్ట్ని అందుకోవచ్చు. Thank you.
సో అందుకో చూసారుగా, ఇది KSR Handlooms వాళ్ళ యూనిట్ అనమాట. సో ఇక్కడ శారీస్ తయారు చేసే విధానం కానివ్వండి, వాళ్ళ క్వాలిటీ చెక్ కానివ్వండి, ఆ ప్రోడక్ట్స్ కానివ్వండి, వాళ్ళ ఎంత టేక్ కేర్ చేస్తూ శారీస్ని డిజైన్ చేస్తున్నారు చూసారు కదా. I hope నాకు బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. అండ్ వాళ్ళు చెప్పినట్టు మీరు కూడా కొన్ని రీటైల్ స్టోర్స్లో వీళ్ళ ప్రోడక్ట్స్ దొరుకుతుంది. అండ్ అంతేకాకుండా వెబ్సైట్లో కూడా ఉంది, దక్షిణ్ వెబ్సైట్ అంట. So Dakshin weaver website. So ఆ వెబ్సైట్లో వీళ్ళ ప్రోడక్ట్ని మీరు తీసుకోవచ్చు అనమాట. I hopefully నచ్చితే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. This is R J Mahi signing off.